నమస్తే. బ్యాక్గ్రౌండ్ చూసి మనం ఎక్కడున్నాం అనుకుంటున్నారా? మచిలీపట్నంలో పోతేపల్లిలో ఉన్న జ్యువెలరీ పార్క్లో శ్రీ రఘు గోల్డ్ కవరింగ్స్లో ఉన్నాము. బంగారం బంగారం అంటే ఎవరికి ఇష్టం లేదు? అందులోనే మన భారత స్త్రీలకు బాగా ఇష్టం. ఇప్పుడు బంగారం కొనాలంటే బంగారు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. సో దానికి ఉన్న ఒకే ఒక ఆల్టర్నేటివ్ బంగారు పూత, అంటే వన్ గ్రామ్ జ్యువెలరీ. మనకి ఇక్కడ శ్రీ రఘు గోల్డ్ కవరింగ్స్లో నోస్ పిన్ నుంచి బ్రైడల్ సెట్ వరకు, పది రూపాయల ఐటమ్ దగ్గర నుంచి పదివేల ఐటమ్ వరకు మనకి చాలా రీజనబుల్గా హోల్సేల్ ప్రైస్లో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్కి మనకి అమ్ముతున్నారు. మనకి మచిలీపట్నం బస్ స్టాండ్ దగ్గర నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది మనకి జ్యువెలరీ పార్క్. మనకి ఇక్కడ అన్ని ఐటమ్స్ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మొత్తం తయారీ వరకు, అంటే ప్యాకింగ్ వరకు మొత్తం అంతా ఇక్కడ ఇన్ హౌస్లోనే జరుగుద్ది. సో మనకి ఇక్కడ ప్రోడక్ట్ కాస్ట్లు అన్నీ చాలా రీజనబుల్గా ఫ్యాక్టరీ రేట్స్కి హోల్సేల్గా ఇక్కడ మనకి లభిస్తాయి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో హోల్సేల్ షాప్, లైక్ మీరు రిటైల్ షాప్ పెట్టుకోవాలన్నా లేదంటే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఇక్కడికి వచ్చి మీరు పర్చేస్ చేసుకొని క్వాలిటీ ప్రోడక్ట్స్ తీసుకొని మీరు హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ప్రొడక్ట్స్ చాలా క్వాలిటీగా ఉంటాయి. వాడే మెటల్ దగ్గర నుంచి వేసే బంగారు కోటింగ్ దగ్గర దాకా మొత్తం అంతా ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్స్ అన్ని వాడతారు. మనకి శ్రీ రఘు గోల్డ్ కవరింగ్ వర్క్స్ గత ముప్పై సంవత్సరాలుగా జనాలకు అందుబాటులో ఉంది. దీన్ని స్థాపించిన వారు మట్టా శ్రీనివాసరావు గారు మచిలీపట్నంలో. ఎవరో ఒక గొప్ప మనిషి చెప్పారు, మీరు ఫాస్ట్గా నడవాలంటే ఒక్కళ్ళే నడవండి, ఎక్కువ దూరం నడవాలంటే కలిసిమెలిసి ప్రయాణం చేయండి అని. సో అలాగే శ్రీ రఘు గోల్డ్ కవరింగ్ వాళ్ళు కూడా కలిసిమెలిసి ప్రయాణం చేసి రీసెల్లర్స్ కానీ, ఇంట్లో ఉండే హోమ్ మేకర్స్ అయినా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయినా, ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి సపోర్ట్ చేసి మ్యూచువల్గా వాళ్ళు గ్రో అయ్యేటట్టు సెల్ఫ్ గ్రోత్ కూడా రెండింటికి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళే ఫొటోస్, వీడియోస్ అన్నీ జస్ట్ మనకి ప్రొవైడ్ చేసి రీసెల్లింగ్కి మనకి సపోర్ట్గా నిలుస్తారు. ఇక్కడ మనకి నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఎక్స్క్లూజివ్గా దొరుకుతాయి. ప్రతి ఐటెంలో మనకి చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్, మోడల్స్ చాలా ఉంటాయి, అది కూడా రీజనబుల్ ప్రైస్కి. సో ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో ఆన్లైన్లో, వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ వేసుకోవడమే కానీ ఎప్పుడైనా అవి ఎలా తయారు చేస్తారో ఆలోచించారా? సో ఈ వీడియోలో నేను మీకు చూపించేస్తా. బేస్ వచ్చేసి బ్రాస్ మెటీరియల్ తీసుకుంటారు. సో వీటికి ఫోర్ లేయర్స్ అయితే పడతాయి. సో ఫస్ట్ వచ్చేసి ఇలా కాపర్ కోటింగ్ అనమాట. సో సెకండ్ వచ్చేసి ఇలా నికెల్ కోటింగ్ వేస్తారు. అండ్ థర్డ్ వచ్చేసి silver coating, completely silver colour లో మారిపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటికే మైక్రో లేయర్ వేస్తారు. అండ్ వాటిలో ఉన్న వాటర్ డ్రాప్లెట్స్ అన్ని పోవడానికి ఇలా హాట్ ఎయిర్ ఓవెన్ లో పెడతారనమాట. సో మొత్తం చూసారా, డ్రై అయిపోయినాయి, అసలు ఒక్క వాటర్ డ్రాప్లెట్ కూడా లేదు. సో ఫైనల్లీ వీటికైతే గోల్డ్ కోటింగ్ వేస్తారనమాట, టైమింగ్ సెట్ చేస్తారు. ఫైనల్లీ చూడండి ఎలా గోల్డ్ కలర్ లోకి మారిపోయాయో. అండ్ కెమికల్స్, ఇంప్యూరిటీస్ అన్ని పోవడానికి ఈ వాటర్ లో అయితే డిప్ చేస్తారు. అండ్ ఇవి డ్రై అయిపోయాక చూద్దాం. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఎంత బాగుందో కదా. సో ఇవి three types of neck pieces, వీళ్ళ ఓన్ మేకింగ్ అనమాట, ఇలా తయారు చేసినవి ఈ నెక్ పీసెస్ కూడా. అండ్ ఇది వాళ్ళ పేజ్ లో.